అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో కులము రాజకీయము అంతా కూడా చాలా బలంగానే ఉంటాయి, బలమైన బంధం ఉంటుంది. సో ఎవరు అవునన్నా కాదన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్డి సామాజిక వర్గం. రెడ్డి సామాజిక వర్గంలో more than seventy eighty percent వైసీపీకి ఓట్లు వేస్తారు. కాకపోతే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రమే కులం డామినేట్ చేసింది, కులం చూడలేదు. రెడ్డీస్లో fifty five to sixty percent మాత్రమే వైసీపీకి ఓట్లు వేశారు. సో కమ్మ సామాజిక వర్గం అంటే తెలుగుదేశం పార్టీకి. కమ్మ సామాజిక వర్గం వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా సెవెంటీ పర్సెంట్ టీడీపీకి వేసి అలో అరౌండ్ ఒక twenty five to thirty percent వైసీపీకి వేశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి నైంటీ పర్సెంట్ అబోవ్ టీడీపీ కూటమికి వేసి అక్కడక్కడ ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే వైసీపీకి వేశారు కమ్మాస్. ఎందుకంటే ఆ కమ్మ సామాజిక వర్గ ఓట్లు పోగొట్టుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు అవిరా అవిశ్రాంత కృషి చేశారు గత ఐదేళ్ళు కూడా. కమ్మ సామాజిక వర్గం ఆర్థిక మూలాలు దెబ్బకొట్టడం, కమ్మ సామాజిక వర్గం వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళకేం పదవులు ఇవ్వకపోవడం, వాళ్ళని కులం పేరుతో ఆ కులం అధికారి ఉంటే చాలు అనుమానించడం, పక్కన పెట్టేయడం. ఆ కులం నాయకుడు పార్టీలో ఉన్నప్పటికీ వాళ్ళని తిట్టడానికి వాడుకున్నారే తప్ప వాళ్ళని ప మంచి కోసం వాడుకోలేదు. సో ఇట్లా మొత్తానికి కమ్మ సామాజిక వర్గంలో వైసీపీలో బలమైన నాయకత్వం ఉన్నప్పటికీ వాళ్ళని వేరే పర్పస్ వాడుకున్నారు. చంద్రబాబు గారి ఫ్యామిలీని కమ్మ సామాజిక వర్గాన్ని తిట్టించడానికి వాడుకున్నారు తప్ప పార్టీ కోసం పార్టీలో మంచి పొజిషన్లో వాడలేదు. సో the plus దాంతోపాటు చంద్రబాబు గారిని, లోకేష్ గారిని ఇబ్బంది పెట్టడం, ప్లస్ కమ్మ సామాజిక వర్గంలో ఈ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని, ఏబి వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళని టార్గెట్ చేయడం, దీంతో ఆ సామాజిక వర్గం మొత్తం యూనిటీ అయ్యి వాళ్ళు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి మనస వాచ కర్మన అన్నీ తెగించి పనిచేశారు. ఇప్పుడు అది కాసేపు పక్కన పెడదాం. వైసీపీలో కమ్మ సామాజిక వర్గ నాయకులు లేరా? దేవినేని అవినాష్, కొడాలి నాని, వల్లభనేని వంశీ, తలశిల రఘురాం అండ్ రావి రామనాథం బాబు, తూమాటి మాధవరావు ఎమ్మెల్సీ, మర్రి రాజశేఖర్ ఎమ్మెల్సీ, ఇటువంటి వాళ్ళు చాలామంది నాయకులు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కమ్మ సామాజిక వర్గ నాయకులు. వీళ్ళకో వీళ్ళలో కొంతమందికి నియోజకవర్గాల్లో మంచి ఓట్ బ్యాంకు పట్టున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది కాస్త సౌమ్యంగా మంచిగా ఉండే వాళ్ళు ఉన్నారు, కొంతమంది కాంట్రవర్సీస్ ఉంటే ఉండొచ్చు కాక, కానీ ఒక లీడర్షిప్ ఉన్నమాట వాస్తవం. ఆ సామాజిక వర్గానికి సంబంధించి వైసీపీలో కూడా మంచి లీడర్షిప్ ఉన్నమాట వాస్తవం. మరి వాళ్ళని ఏ విధంగా వాడుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు చూడండి, మర్రి రాజశేఖర్ గారికి కనీసం చిలకలూరుపేట సీటు గత ఎన్నికల్లో ఇవ్వలేదు, రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వలేదు, ఇప్పుడు కనీసం ఆయనకి ఇన్ఛార్జిగా కూడా ఇవ్వాల. సో ఆయన్ను పొమ్మని లేక పొగబెడుతున్నారు. సో ఆయన పార్టీ మారిపోవడానికి రెడీగా ఉన్నారు. తూమాటి మాధవరావు కందుకూరు చెందిన ఎమ్మెల్సీ, ఆయన కందుకూరు ఇన్ఛార్జి అడిగారు, ఆయనకు కూడా ఇవ్వట్లా, కందుకూరు ఇన్ఛార్జ్ ఇవ్వట్లా. సో ఆయన కూడా పార్టీలో ఉండాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. అలాగే తలశిల రఘురామ్ అంటే తప్పదు, ఖచ్చితంగా పార్టీలోనే ఉంటారు. కొడాలి నాని గారికి కూడా తప్పదు, ఖచ్చితంగా పార్టీలోనే ఉంటారు. వంశీ గారికి కూడా తప్పదు, ఖచ్చితంగా పార్టీలోనే ఉండాలి, లేదా సైలెంట్గా ఉండాలి.
ఇలా దేవినేని అవినాష్ కూడా తప్పదు, వేరే పార్టీలోకి వెళ్ళే పరిస్థితి లేదు. ఇలా గత్యంతరం లేని పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు ఆ పార్టీలో కొనసాగుతున్నారు. తమకు వ్యక్తిగతంగా ప్రయోజనం లేదు, కమ్యూనిటీ పరంగా ప్రయోజనం లేదు. ఈ కమ్యూనిటీ ఓట్లు మనకు ఎలాగ రావులే, వీళ్ళని వదిలే అనేటట్టు వీళ్ళని చూస్తున్నారనమాట. వీళ్ళని ఎంకరేజ్ చేద్దామన్నా ఈ కమ్యూనిటీ ఓట్లు మనకు రావు కదా, మరి వీళ్ళని ఏ విధంగా వాడుకుంటున్నారు? ఆ సామాజిక వర్గాన్ని తిట్టించడానికి, లేదా టీడీపీని, చంద్రబాబు గారిని, నారా లోకేష్ గారిని వ్యక్తిగతంగా తిట్టించడానికి వాడుకుంటున్నారు వీళ్ళని, అంతే కదా. సో ఇక్కడ వైసీపీ అంటే వైసీపీకి బహుశా జగన్మోహన్ రెడ్డి గారు కమ్యూనిటీ వైజ్ చేసే రాజకీయాల్లో భాగంగా సొంత పార్టీలో ఉన్న వాళ్ళనే పొమ్మని లేక పొగబెడుతున్నారేమో. సో దీనివలన అంత లాభమేమీ ఉండదు సరి కదా, ఖచ్చితంగా వైసీపీకి నష్టపోతుంది, వైసీపీకి ఇబ్బందులు తప్పవు అనేది కొంత అంతర్గతంగా వినిపిస్తున్న మాట. సో నిజానికి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇలా లేదు. రాజశేఖర రెడ్డి గారు అందరినీ కలుపుకుంటూ వెళ్ళారు, కమ్యూనిటీ చూడలేదు ఆయన, లీడర్షిప్ క్వాలిటీస్ చూశారు, లీడర్గా పనికొస్తాడా లేదా చూశారు. ఈడే కులం, ఈ కులస్తుడు మనకు ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఈ కులస్తుని మనం ఎలా వాడుకోవచ్చు అని రాజశేఖర రెడ్డి గారు అంచనా వేయలే. వ్యక్తి లీడర్గా డెవలప్ అవుతాడా లేదా, నియోజకవర్గంలో పేరు తెచ్చుకుంటాడా లేదా, మనకు ఉపయోగపడతాడా లేదా, పార్టీకి ఉపయోగపడతాడా లేదా అని మాత్రమే ఆలోచించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు వికృతంగా ఉన్నాయి, వికృతమైన రాజకీయంగా ఉన్నాయి. సో అవి ఆయనకు నష్టమే, ఆ పార్టీలో ఉన్న నాయకులకు నష్టమే, నియోజకవర్గాల్లో ఉన్న కేడర్కు నష్టమే. మరి ఈ విధానాలు ఏంటో, ఈ వ్యవహారాలు ఏంటో జగన్మోహన్ రెడ్డి గారి గురించి పార్టీ పెద్దలకే తెలియాలి. Thank you.